Hi hello friends, ఇవాళ మా మమ్మీ అయితే చికెన్ కర్రీ చేస్తుంది. ఎలా చేస్తుందో చూద్దాం. చేసుకున్న చికెన్, టమాటో, చిల్లీ, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కొంచెం పసుపు,
పసుపు, ఉప్పు
తర్వాత ఉప్పు కొంచెం,
ఫ్రై చేసుకోవాలి.
తర్వాత టమాటో పచ్చిమిర్చి
కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి కూర వండుకుంటుంటే మా అబ్బాయి గోలగోల చేశాడు, మొత్తం పడేశాడు.
మేము ఇలా కర్రీ వండుకుంటుంటే మా అబ్బాయి చూడండి ఎట్లా చేశాడో మా అబ్బాయి.
ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి.
తర్వాత చికెన్
చికెన్ వేసుకొని మొత్తం కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి.
కొంచెం కారం
త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా ఆపేయడం అంతే.
కారం వేసి కలుపుకొని కొంచెం వాటర్ని వేసుకోవాలి.
చికెన్ కర్రీ ఎంతో సింపుల్ టేస్టీగా చికెన్ కర్రీ రెడీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఫైనల్గా అయితే చికెన్ కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే like, share and subscribe to my channel. మా అమ్మాయి టేస్ట్ చేస్తుంది చూడండి, సూపర్ అంట.
బాయ్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడికి ఎలా రెడీ చేస్తానో
పాపం మా అబ్బాయి చూడండి వాళ్ళ అక్క ఎట్లా చేస్తుందో రెడీ చేసి ఇప్పుడు డ్యాన్స్ వేయించిద్ది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా రెడీ చేశానో. ఇప్పుడు డాన్స్ చేస్తున్నాడు మా తమ్ముడు. చూసే అఖిల మదిలే పుట్టాడే నస్సమే.
పుష్ప టూ మూవీలో సాంగ్ అంతే ఫ్రెండ్స్. Bye friends.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.